అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక అందమైన స్త్రీతో జాలీగా గడుపుతారు. ఆ అందమైన స్త్రీ వల్ల ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు సోమతనం నుండి ఈరోజు దూరంగా ఉండాలి, లేకపోతే అది మీకు ఆటంకంగా ఉంటుంది, మీకు అవరోధం తెలబెడుతుంది మీ యొక్క ఎదుగుదల. మరి కొంతమంది ఈరోజు ఆగ్రహాన్ని ఎదుర్కోవచ్చు. నిర్ణయాన్ని విశ్వసిస్తే దానిలో ఎటువంటి మార్పులు కూడా చేయవద్దు. సమస్య చూసినట్లయితే మీకు భాగస్వామితో సమస్య పరిష్కరించడం జరుగుతుంది. ఇక ఆరోగ్యం విషయంలో ఆమ్లత్వం కారణంగా ఆరోగ్యం క్షీణిస్తుంది. మహాగణపతి ఆలయ దర్శనం చేయండి, మీకు శుభప్రదంగా ఉంటుంది. ఒకరి మద్దతు పొందటం ద్వారా మీరు చాలా బలంగా భావిస్తారు. యువత వారి కృషి మరియు సామరస్యంతో లక్ష్యాలను సాధించడంలో విజయవంతులవుతారు. కుటుంబం విషయంలో వివాదంలో ఉంటాయి మరియు అవి తొలగిపోతాయి. సోదరుల మధ్య ఉద్రిక్తత ఉండవచ్చు. సంబంధంలో ఒకరినొకరు జాగ్రత్తగా చూసుకోండి. దాన్ని జాగ్రత్తగా మీరు నెరవేర్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మీ యొక్క మిత్రుల సలహా తీసుకోవడం ద్వారా మీరు మంచిగా మార్గదర్శకత్వంపై పనిచేస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు గందరగోళ సమయంలో మీకు స్నేహితులు సహాయం చేస్తారు. కొంతకాలం మీరు స్వీయ కేంద్రీకృతమై ఉన్నటువంటి ఆలోచనలను నిర్వహించడం మంచిది. మీరు చాలా ప్రశ్నల్లో చిక్కుకొని ఉన్నారు. వాటికి జవాబు మీకు తొందరలోనే మీకు లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు ఎక్కువ సమయం పిల్లలతో గడపడానికి మీరు శ్రద్ధ వహిస్తారు. పిల్లల సమస్యలపై కూడా శ్రద్ధ పెట్టండి. వ్యాపారం మరియు మీ యొక్క అభివృద్ధి పైన మీరు మంచి ఫలితాలు అయితే పొందుతారు. మీరు వాస్తు నియమాలు కూడా పాటించాల్సి ఉంటుంది. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా మరియు సమిష్టిగా ఉంటుంది. కుటుంబ వ్యవస్థ గురించి చర్చలు కూడా ఉంటాయి. ఆహారంలో మీరు చాలా జాగ్రత్తగా ఆహారం సేకరించాల్సి ఉంటుంది, లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. మీరు ఈరోజు చూసినట్లయితే ఆరోగ్యం విషయంలో కడుపుకు సంబంధించినటువంటి నొప్పి ఉండేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు గ్యాస్ సంబంధిత అజీర్ణం వంటి సమస్యలు, మలబద్ధకం లాంటి సమస్యలు ఎదురవుతాయి. మీరు ఆహారం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. పీచు పదార్థాలను ఆహారంలో ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే కుటుంబంపై ఉన్నటువంటి వివాదాలు, సోదరుల మధ్య ఉద్రిక్తత తొలగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదైనా మంచి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. ఈ రోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా కొంత సమయం కేటాయించడం ద్వారా శారీరక మరియు మానసిక శక్తి నిర్వహించబడుతుంది. లక్కీ సంఖ్య 65, లక్కీ కలర్ అయితే మరి పుదీనా. నేటి పరిహారంలో మీరు 9 అంగుళాల పొడవు, 9 అంగుళాల వెడల్పు గల ఒక సవ్య స్వస్తిక తయారు చేయించుకొని మీ ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోండి. అన్ని రకాల వాస్తు దోషాలు, నెగటివ్ ఎనర్జీలో తొలగిపోయి ఇలా చేయటం వల్ల మీకు అన్ని శుభాలే కలుగుతాయి గ్రహచలనం రీత్యా. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.